విశ్వేశ్వరయ్య కాలేజ్ కి ఎలా వెళ్ళాలో కొంచెం అడ్రస్ చెప్తారా ఓ విశ్వేశ్వరయ్య కాలేజ్ ఐ నో వెరీ వెల్ గో స్ట్రైట్ యు విల్ గెట్ 360 డిగ్రీ సర్కిల్ టేక్ ద సర్కంఫరెన్స్ యు విల్ గెట్ అ డయాగ్నల్ రోడ్ బైసెక్ట్ దట్ హలో హలో యు విల్ నేను తెలుగు అడ్రస్ అడిగితే మ్యాక్స్ చెప్తున్నారేంటి చెప్తున్నారు ఏంటి థాంక్యూ సో మచ్ థాంక్స్ హలో మీరు విశ్వేశ్వరయ్య కాలేజా ఆ నాది అదే కాలేజ్ మీరు సేమ్ కాలేజ్ అయినప్పుడు నా బైక్ మీద వచ్చి అడ్రస్ చూపించొచ్చు కదా అంటే మీరు అడ్రస్ మాత్రమే అడిగారు కదండి మీ బైక్ మీద కూర్చోమని చెప్పలేదు కదా నా క్లాస్ కి లేట్ అయిపోతుంది ప్రిన్సిపల్ పీరియడ్ ఉంది మిస్ అవ్వకూడదు హ్మ్ నైస్ క్యాంపస్ హే మిస్టర్ బ్యూన్ హ్మ్ ఏంటండి నా పేరు సన్నీ

దీన్ని చూడు ఎంత సీరియస్ గా చదువుకుంటుందో ఎవరు అదా నువ్వే చూడు మహేష్ మహేష్ నా బాయ్ ఫ్రెండ్ ఎంతసేపు చాటింగ్ చేస్తావే వాట్సాప్ లో డిన్నర్ దొరుకుతుందా డిన్నర్ రాదు కానీ డిన్నర్ ఇప్పించేవాడు వస్తాడు అందరూ బిజీగానే ఉన్నారన్నమాట బాయ్ పదో నీకెవరు బాయ్ ఫ్రెండ్ లేరా దాంట్లో ఏముంది కొత్తగా అందంగా ఉంటే సైడ్ కొడతారు స్మైల్ ఇస్తే చాలు వెంటనే వచ్చి ప్రపోజ్ చేస్తారు ఒప్పుకుంటే ప్రేమ్దాస్ లేకుంటే తేవ్ నాకేమో నా బాయ్ ఫ్రెండ్ గురించి చాలా డ్రీమ్స్ ఉన్నాయి ఏంటో అవి పోకిరిలో మహేష్ బాబులా స్మార్ట్ గా ఉండాలి ఆర్యాలో అల్లు అర్జున్ లా స్టైలిష్ గా ఉండాలి అబద్ధం చెప్పకూడదు వేరే అమ్మాయికి సైడ్ కొట్టకూడదు హీ షుడెంట్ ఫాలో మీ ఐ షుడ్ ఫాలో హిమ్ అన్ని చోట్లకి నేనే తెప్పించాలి హీ షుడ్ అండ్ ప్రపోజ్ మీ నేనే తనకి ప్రపోజ్ చేయాలి హలో అయితే ఇది నిజంగా డ్రీమే లైట్ తీసుకో డోంట్ ఫైర్ ద ఫైర్ ఇఫ్ యు ఫైర్ ద ఫైర్ చూడు మన కాలేజ్ లో 90% అమ్మాయిలు చాలా అందంగా ఉంటారురా మిగిలిన 10% మన క్లాస్ ఉన్నారు ఇది కట్టగా చెప్పారా ఒక్కత కూడా బాగోదు తీస్తా అదేంటి అలా కొట్టి వెళ్ళిపోయింది ఇదంతా ఫస్ట్ ట్యాంక్ రాజు ర్యాంక్ రాజా వాడు అసలే అమూల్ బేబీ కదరా నువ్వు అంటే పిచ్చి నీ వెనక పిచ్చి పిచ్చిగా తిరుగుతున్నా ఎందుకంటే నేను పిచ్చి లవ్ చేస్తున్నా నువ్వు ఓకే అంటే పిచ్చి ఎక్కిస్తా కాదంటే నేనే పిచ్చోండి అయిపోతా కుంపలు తీసిన పిచ్చోడ్డానికి కదా షాయి మాత్రం మస్తున్నాది దీన్ని దీనివ్వడానికి ఇంగ్లీష్ లో రాస్తే ఫస్ట్ ఉంటది రాజు అరే రాజు అక్కడ మరి అది నీ చెప్పిన అర్థం కదరా ఆ అమ్మాయిని పడానికి చాలా ట్రై చేస్తున్నారా కానీ వర్కౌట్ అయితే లేదు నాలో ఉన్న ఫీలింగ్స్ అన్ని తీసుకొచ్చి పేపర్ మీద రాసిన కానీ ఇంగ్లీష్ లో ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది జరా డబ్బింగ్ చేయరా ప్లీజ్ ఓ అంతేనా ఓకే నువ్వు అంటే పిచ్చి యూఆర్ మ్యాడ్ యూఆర్ మ్యాడ్ వాట్ yes you're mad sorry i'm not getting you ఇంకా gatte chapalna you're mad ha huh? i'm mad madly rounding your back because

నిన్న కెమిస్ట్రీ క్లాస్ జరుగుతుంటే అందరూ క్లాస్ వింటుంటే మీరిద్దరూ పడుకున్నారు అదే అందరికి చెప్పాను చెప్పారంతే అరే క్లాస్ వినలేక పడుకున్నారా ఏదో బిడ్డూమ్లో ఆడుకుంటు పోస్తే ఎందుకు రాసి డబ్బు డే ఇప్పుడు సరే ఈడ కనిపిస్తాయి ఆడ గంట కొట్టేసినట్టు కొట్టేసి వెళ్ళిపోతుంది అది పాడు ముఖం ఎక్కడ పండు వదలద్దురా గట్టిగా అనుకో ఒకసారి డే రాజు కానీ పిలువరా రాజు అరే రాజు ఓ మీరు ప్రిన్సిపల్ ఆడ అట్లా వెలుసరా ఆడు అరే ఫస్ట్ ట్యాంక్ రాజు ఏంటి నాకు లేట్ అవుతుంది ఏమైనా ప్రిన్సిపల్ పీరియడ్ మిస్ అవ్వకూడదాని ఒక్క పీరియడ్ మిస్ అయినా మన ఫ్యూచర్ మొత్తం పాడైపోద్ది అవునా అయితే నాకు ఒక హెల్ప్ చేసి పెడతావా ఓకే అదిగా అక్కడ అమ్మాయిలు కనిపిస్తున్నారా టైం పాస్ చేస్తున్నారు ఇదే మాటను వాళ్ళకి చెప్తావా ఓ ఐ వెరీ వెల్ మన కాలేజ్ కాలేజ్ అడ్రస్ తనకి చెప్పింది నేనే ఇది కూడా చెప్తాను ఐ ఐ ఐ విల్ విల్ టెల్ టు టుడేస్ గర్ల్స్ ప్రిన్సిపల్ పీరియడ్ అంటే అస్సలు సీరియస్నెస్ లేదు హాయ్ శృతి శృతి మిస్సింగ్ పీరియడ్స్ మీన్స్ ఇట్స్ ఆల్ ఫన్ అండ్ గేమ్స్ బట్ రిస్క్ మొత్తం పాడైపోద్ది

ఎవడరాది మ్యాటర్ బా నువ్వు ఫోన్ చూసుకో ఆ సంగతి మేము చూసుకుంటాం వస్తున్నాను రా ఏంటి అంకుల్ పేరెంట్ టీచర్ మీటింగ్ వచ్చారా నేను వచ్చింది మీటింగ్ కాదురా కి జోకు బాగుంది సినిమాలో పెట్టచ్చు అనగానే సైలెన్సర్ తీసేశారు ఇన్షర్ట్ చేసుకున్నాను ఇన్నోసెంట్ అనుకున్నారా నా కొడుకు సాఫ్ట్వేర్ నేను హార్డ్వేర్ నువ్వు సైలెన్సర్ తీస్తా మేము భయపడాలా అసలు మా గ్యాంగ్ ఎంతమంది ఉన్నారో చూసుకో మంచిగా నువ్వే ఒకసారి చూడు చూడుబే పిచ్చి పై మా గ్యాంగ్ చూస్తే షాక్ అవుతావు ఏయ్ ఉద్రామా బ్యాక్ లెవర్ లేరు మైవేస్ బ్యాక్ గ్రౌండ్ కి వెళ్ళిపోయారు నువ్వేదో మేనేజ్ చేయి ఆయన వీళ్ళంతా సెవెంటీ అని కూడా తిరుగుతూ ఉంటారు నాకు ఎందుకు ఎయిటీస్ బ్యాచ్ మీరు రెడీ అంకల్ నాకు ఇదే కాదు అక్కడ కొడొచ్చు చేద్దామా నాకు అవే రావు నా కొడుకు పగిలిపోతాయి ఎంత సింగ్ ఫీల్ అయినా తెలుసా ఏ లైట్ తీసుకోవే వాడన్నదానికి స్పెల్లింగ్ తప్ప మీనింగ్ ఏంటి కూడా వాడికి తెలుసుండదు ఇదంతా ఆ నందుగా బ్యాచ్ చేసిన పని ఆ తెలియక అనవసరంగా నువ్వు అందరి ముందు వాణ్ణి కొట్టి అవమానించావు అయినా వాడు చాలా ఇన్నోసెంటే మరి అంత ఇన్నసెంట్ గా ఎవరుంటారే నేను నమ్మను నా మాట విని రేపే వెళ్ళి వాడికి సారీ చెప్పు సీరియస్లీ వెళ్ళవే నీకే అర్థమవుతుంది హలో ఎక్స్క్యూజ్ మీ హాయ్ హలో ఏంటి మాట్లాడడానికి వస్తే అలా వెళ్ళిపోతున్నా ప్రిన్సిపల్ పీరియడ్ ఉంది నాకు ఒక్క పీరియడ్ మిస్ అయినా మన ఫ్యూచర్ మొత్తం పాడైపోద్ది యాక్చువల్గా యాక్చువల్గా నేను మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను ఐ ఐఎమ్ రియల్లీ సారీ ఆ ఇట్స్ ఓకే నన్ను ఎక్స్క్యూజ్ చేసినట్టేగా అమ్మయ్యా బై ద వే బై ద వే ఐఎమ్ శృతి ఫ్రెండ్స్ నో థాంక్స్